హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వచ్చేసి బ్లాగ్ ఏంటంటే ఇవాళ అంకుల్ పుట్టినరోజు అండి. అందరూ అయితే విష్ చేయండి, ఆయన మంచిగా ఆరో ఆరోగ్యాలతో బాగుండాలనేసి అయితే. రోజు వచ్చేసి అయితే డైలీ రొటీన్ నేను ఏమేమి చేస్తానో అన్నీ అయితే బ్లాగ్లో నేను చూపిస్తానండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చేసారు. మా మదర్ అయితే ఆల్రెడీ స్టవ్ మీద అయితే కడాయి పెట్టేస్తున్నారు. ఏం చేస్తున్నావు?
చికెన్ ఫ్రై చేసేస్తా.
చూడండి ఇక్కడైతే చికెన్ ఉంది, చికెన్ ఫ్రై చేసి నెక్స్ట్ వచ్చేసి పప్పుచారు కోసం అయితే పప్పు నానబెట్టుకున్నారు. ఈ కాకరకాయలు కూడా ఫ్రై చేసేస్తావు ఏంది?
కాకరకాయలు
ఇక ఈరోజు టిఫిన్ లేదు ఏం లేదు, డైరెక్ట్ మొత్తం ఇక లంచ్.
ఫ్రై. అన్నం కూడా వండేసిన చూడు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా కుక్ చేసేసారు. చూడండి ఇక్కడ చికెన్ అయితే వేసేసారు. కొద్దిగా హడావిడిగా ఉన్నాం అన్నమాట, కొంచెం ఈరోజు బిజీగా ఉన్నాము. చూడండి ఇది మా చిన్నోడికి అయితే మోషన్స్ అవుతున్నాయి కదా, కొద్దిగా సగ్గుబియ్యం అయితే నానబెట్టి కుక్ చేశారు. మిక్సీలో అయితే పట్టేసి పెట్టేసాం. ఇప్పుడైతే కొద్దిగా ఆయన నిద్రపోతున్నాడు, లేచినాక పెట్టాలి.
నిద్రపోయిందా? అయ్యో,
ఇదైతే కరివేపాకు ఇంకా మునగాకు వాటర్ అయితే మేము తాగుతాము పొద్దున్నే.
ఇది ఆకంట మరి
ఇదేందో ఆకు మా పెద్దమ్మ ఇచ్చారు, దీని పేరు ఏమంటారో నాకైతే తెలియదు, నీకు తెలుసా మమ్మీ?
తెలియదు మరి, ఏందో పప్పులు వేసుకో అని చెప్పింది, ఏందో మరి మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మంచిగా ఉంటుందంట. ఇంట్లో చెట్టు వేసిందామా?
చెట్టు కాదు, ఎవరో తెచ్చిచ్చిరంట. మొన్న నేను కుకింగ్కి వెళ్ళినా కదా, ఆమె కొద్దిగా పెట్టుకొని నువ్వు కూడా వండుకోపో బాగుంటుంది పప్పు వేసుకొని.
సరే జల్దీ జల్దీ చేయి, పని ఉంది నీకు తెలుసుగా హడావుడి. చూడండి ఇక్కడైతే ఆకైతే ఒలుచుకుంటున్నారు మా మదర్ అయితే. ఇంకా కొద్దిసేపు తర్వాత అయితే మళ్ళీ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
ఓకే,
చేస్తున్నావు మమ్మీ, అయిపోయినాయా బట్టలు?
బట్టలు అయిపోయినాయి కానీ నల్ల వస్తుంది అనుకున్నా నల్ల రాలేదు.
మరి నల్లనానప్పుడు నువ్వు నీళ్ళే లేనప్పుడు, అసలు స్నానాలకు లేనప్పుడు నువ్వు బట్టలు ఎందుకు కడగాలమ్మా?
చూసిన ఫ్రెండ్స్, నేనేదో నల్ల రోజు వస్తుందని నేను ఉతికితే చూడండి నాకే ఆ బాధ మరి, అది కూడా నా పైనే. మళ్ళీ ఇవాళ ఒక కొత్త గొడవ
ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి మనకి లోపల?
వస్తాయి అనుకున్నా నేను,
రావట్లేవు.
నీళ్ళట్లే. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, దీనికి వన్ టూ పోయినా నీళ్ళు లేవు,
ఇక ఇంకా ఇక ఇక్కడ ఒక ట్రిప్ ఉంది మళ్ళీ ఉతికేది.
ఉన్నాయి
నీళ్ళు లేవు.
ఈ వాటర్తో అయితే ఉతుకుతున్నారు మా మదర్ అయితే. అండి దీంట్లో అయితే అసలు వాటరే లేవు, మోటార్కి కూడా అసలు కిందికి ఉన్నాయి చూడండి, ట్యాప్ అయితే రాలే అసలు ఈరోజు. బట్టలు అయితే తీస్తున్నారు మా మదర్ అయితే, ఆరేస్తారు పిల్లలు ఫస్ట్ వేసి.
నాకు కూడా ఇక నల్ల రాదని నాకు అదే టెన్షన్. ఇప్పుడు స్నానం ఎట్లా చేయాలి, మనం ఊరికి మనం బయటికి వెళ్ళేది ఉంది, ఎట్లా వెళ్ళాలి ఏంది, ఇక అవతారాలు పిచ్చోలాగా ఉన్నాం అసలు.
బయటికి వెళ్ళేది ఉంది మనకి.
నాన్న ఒక్కడే స్నానం చేసిండు బర్త్డే అని, అలా ఆయన ఫ్రెష్ అప్ అయ్యిండు బర్త్డే బాయ్. మనమేమో ఉన్నాం అందరు
అంటే డైలీ చేయడా
డైలీ ఫస్ట్ ఆయనే ఫ్రెష్ అప్ అవుతారు.
అంటే పాపం ఆయనే అవుతాడు. ఇవాళ ఆయన నీళ్ళు అందినాయి, మనకు అందలేదంటున్నా అట్లా.
అదేలే.
సరే ఇంకా
నీ చికెన్ కూర ఏడదానికి వచ్చింది.
చూద్దాంపా ఇది ఎక్కడ
చూడండి ఫ్రెండ్స్, ఇదేదో శ్రీఫల్ సాంబ్రాణి ధూపంట. ఇది పెడితే మాత్రము ఈగలు రావని చెప్పి అయితే తెచ్చారు మా హస్బెండ్.
కదా.
అది ఎంతవరకు వాస్తవమో తెలియదు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చేసారు మళ్ళీ మా మదరు. అక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు అన్నట్టు. చూడండి, ఓహో chicken fry colour మారింది.
chicken fry ఎందుకు పకోడా చేయాల్సింది మంచిగా.
ఇక నీ పకోడా చేసినా అంత టైం లేదులే.
ఇప్పుడు టైం లేదు నాయన, అక్కడ పోవాలి తొందరగా, ఇప్పటికే లేట్ అయింది.
ఇక
ఇక్కడ పప్పు అయిపోయిందా?
చూద్దాం ఒకసారి చేసి.
చిన్నగా విధులు తీసి చెయ్యి మొహం.
వీళ్ళు విజిల్ తీయకుండా డైరెక్ట్ తీస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నేను మా అక్క కూడా అట్లనే తీసింది.
అది చిన్న కుక్కర్ కదా, మాకు అలవాటు బాగా అట్లా
అలవాటు అయిపోయింది
తేలితే
ఏం బేలదు.
నువ్వు బెదిరించేసరికి భయం అయింది ఇప్పుడు నాకు. నేను నార్మల్గా తీసేదాన్ని, కొద్దిగా అవ్వాలి.
అయిపోయింది కొద్దిగా అయితే అది కూడా మెదిపేసి పోపేయాలి ఇక.
అక్కడ స్టవ్ ఆన్ ఉంది, వీళ్ళు అట్లనే కుక్కర్ తీస్తున్నారు.
ఒకసారి అయిందిగా ప్రమాదం, ఒకసారి అయింది ఫ్రెండ్స్ నాకైతే. ఇప్పుడు ఏదో తొందర తొందరలో పెద్ద కుక్కర్ ఉండే, ఏదో హడావుడి చేసి పోయి తీసిన, ఇక ఈ చెయ్యి మొత్తం కాలిపోయింది. అప్పుడు అప్పటి నుంచి భయం ఉండే, మళ్ళీ ఈ మధ్య పోయింది. ఇవాళ మళ్ళీ భయం వచ్చింది మా అబ్బాయి చెప్పేసరికి, నిజమే పేలుతుందేమోనని. జాగ్రత్తగా తీయాలి కుక్కర్లో, ఇది మాత్రం నిజమే. మా పాప అయితే ఎట్లా చేస్తుంది అంటే ఒక ఏమంటారు ఆ కుక్కర్లో ఎక్స్పర్ట్ ఈమె ఏంటారు తయారు చేసినట్టు వస్తుంది, గబగబా ఇట్లా ఇట్లా తీసి పడేస్తూ ఉంటుంది.
నిన్న అట్లనే చేసి చేయగాల్చుకుంది.
వాటర్ ఉండే నాకు తెలియదు. నువ్వు చికెన్ కారం వేయవా చికెన్లా?
మరి అదే మరి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వేస్తా వేస్తా కొద్దిగా అవ్వని ఇంకా కలర్ మంచి.
జల్దీ ఆకలి అవుతుంది, టిఫిన్ లేదు అన్నం లేదు. చూడండి ఇక్కడైతే కారం అయితే వేసేస్తున్నారు మా మదర్ అయితే. సింపుల్గా చేసేసారు ఈరోజు. ఆనియన్స్ గినియన్స్ ఏం వేయలే, ఇంకా కారం ఇంకా కొద్దిగా చికెన్ మసాలా వేసి మిక్స్ చేసేసి కొద్దిగా పో పప్పు పోపు వేస్తే తినేద్దాం ఫస్ట్ అయితే అన్నం.
తినేసి
టిఫిన్ లేదు ఈరోజు, డైరెక్ట్ అన్నమే.
ఇంకంతే.
ఇక అన్నం
మళ్ళీ తినాలి, ఇవన్నీ కడుక్కోవాలి, సర్దుకోవాలి, పోవాలి. ఎన్ని ఎన్నింటికి వెళ్తావు నువ్వు? పొద్దున్న ఏడింటికంటే పద పదిన్నర అవుతుంది ఇప్పుడు, ఇంకా రెడీ కూడా కాదు.
పొద్దున్న లేచి పనులన్నీ చేసినా వాటర్ రాలేదు, అదొక ప్రాబ్లం అయిపోయింది. వాటర్ ఉంటే మనం మంచిగా ఉంటుంది కదా. ఇప్పుడు వాటర్ లేని ఎట్లా వెళ్తారో ఏమో. ఏ
దాని మీద మళ్ళీ అంతే వెలిగి కారం కూడా ఉడుకుద్ది స్టవ్ మీద పెట్టినావుగా.
ఇదా ఏదేం
ఒకదాని మూత ఒకదానికి పెట్టింది ఫ్రెండ్స్. చూడండి మా మదర్
దీన్ని కాదండి
నిన్న గొడవ, ఈరోజు ప్రేమ ఆప్యాయత అనురాగం, ఇది చదరంగం.
కాంప్రమైజ్ అయింది.
సంసారం ఒక చదరంగం, బతికిన నాళ్ళు ఇక అంతే ఇక జీవితం అన్నప్పుడు.
ఇక కొద్దిగా కుకింగ్ వీడియోస్ తీయలేకపోతున్నాం ఈ యొక్క వన్ వీక్ అటు ఇటు, ఇక బ్లాగ్సే వస్తాయి.
బ్లాక్సే వస్తాయి ఇంకా.
ఏదో
ఏం చేస్తున్నావు మమ్మీ, తింటున్నావా?
తింటున్నా,
అయిపోయిందిగా పప్పు చికెను.
అయిపోయింది.
మంచిగుందా పప్పు? అది కొత్త ఆకు వేసినావుగా.
బాగుంది. నువ్వు తిన్నావుగా?
తినలే ఇంకా నేను,
ఆహా, మనమనికి పెట్టినావా?
ఇప్పుడు తింటా.
బాగుంది పప్పు. నేను ఎట్లుంటుందని నేను కూడా భయపడ్డా కానీ బాగానే ఉంది.
సరే అయితే తిని చాయ్ పెట్టుకుందాం.
నమస్కారం తెంపుతున్నా.
ఏది?
ఇగో మంచిదే.
ఈయనకు చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు తెంచాలని ఆతృతతో అయితే ఇవాళ కోసేస్తున్నాడు. వచ్చేసరికి ఎవరైనా తెంచుకుంటారని బయట ఉందండి ఈ పెరడు. చూడండి, ఇవాళ ఆయన బర్త్డే రోజు అయితే దోసకాయలు కోసుకుంటున్నారు. ఎన్ని ఉన్నాయి చూపించు.
ఒకటి, రెండు,
ఇక్కడ కింద కూడా ఉన్నాయిగా.
మూడు, నాలుగు, ఐదు, ఇంకా పచ్చయి ఉన్నాయి కొన్ని.
గట్టిగా మాట్లాడరాదు.
దోసకాయలు
ఏయ్, ఇక్కడ కూడా ఉన్నాయిగా మా చెట్టుకైతే. చూడండి ఫ్రెండ్స్,
ఒక
అది ఉండని, అది ఏమొద్దులే.
ఒక అర కిలో
ఎల్లో కలరే తెంచు, ఎల్లో ఏ తెంచు, గ్రీన్ ఏమొద్దు.
ఈడ ఉన్నాయి, ఈడ ఉన్నాయి ఒక మూడు మళ్ళీ వచ్చింది.
ఉంది బట్
Happy birthday. So ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ కేక్ అయితే మా అక్క మళ్ళీ ఇంట్లో చేసిందంట. ఇదైతే బయట నుంచి తెచ్చింది. కేక్ కటింగ్ అయితే అయిపోయింది. హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. సో సో మీరందరూ కూడా విష్ చేయండి. ఇలాంటి ఒక హండ్రెడ్ మొత్తం సెంచరీ కొట్టి హండ్రెడ్ బర్త్డేలు జరుపుకోవాలని. సో రెడీ అయితే అయిపోయాం ఫ్రెండ్స్, కేక్ కటింగ్ అయితే అయిపోయింది. సో చూడండి ఇక్కడ మా ఫాదర్ అయితే లాక్ అయితే వేసేస్తున్నారు. సో బయలుదేరిపోతున్నాము. సో సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకే హడావుడిగా అయితే వెళ్తున్నాము. ఇంకా చాలా లేట్ అయిపోయింది, మార్నింగే వెళ్ళాల్సింది. ఇంకా వాటర్ రాక మనకి లేట్ అయిపోయింది. సో బయలుదేరిపోతున్నాం. ఏమైంది, రెడీ అయినావా?
రెడీ అయిన హడావుడి ఇక ఇంత ఇక లేట్ అయిపోయింది అసలు.
లేట్ అయిపోయింది మనకి.
హైదరాబాద్ అయితే వస్తున్నాం. ఇక ఆయన బర్త్డే
ఇగో లాక్ కూడా వేసేస్తున్నాము.
వేసేసింది.
సో ఇంకెక్కువ
ఓకేనా?
వెనకాల చూడండి, లగేజ్ మొత్తం వేసేసుకున్నాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బయలుదేరిపోయాము. సో స్టార్ట్ అయిపోయాము. సో త్రీ నుంచి three and half hours journey అయితే ఉంటుంది. సో ఇక్కడైతే పొలాలు అవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుండే వాతావరణం అయితే. సో మేము నల్గొండ వచ్చే వరకు అయితే ఏం లేకుండే, నల్గొండకి ఇంకా ఎంటర్ అయ్యేసరికి వర్షం అయితే చూడండి అసలు బీభత్సంగా ఉండే. అసలు అసలు రోడ్డు కూడా కనిపించకుండా అంత ఘోరంగా వర్షం అయితే ఉండే. సో నల్గొండ అంటే మా అమ్మ వాళ్ళ ఊరు. సో చూడండి ఇక్కడ వర్షము. ఏంది ఏమైంది?
ఏమైంది బాగా పడుకొని ఉన్నా, లేపి ఏదో చాయ్ అని తాపిరు కదా.
నల్గొండలో ఫుల్ వర్షం.
అవును, నేను బాగా నిద్రపోయినా ఫ్రెండ్స్, అసలు అలసిపోయినట్టు అయింది, బాగా నిద్ర అయితే పోయినా. వర్షం చూడండి, చల్లగా ఉంది వాతావరణం మాత్రము.
టీ తాగితే నిద్ర గిద్ర మొత్తం పోద్ది నీకు. కారు ఎక్కితే పడుకోవడమేనా?
ఎన్ని రోజులు పగలు పడుకోగా.
చల్లటి గాలి, చల్లటి వర్షం, ఎంత మంచిగా ఉంది వాతావరణం. ఏం చేస్తున్నావు?
ఏం లేదు, పడుకోలేదు.
బర్త్డే కదా, దావత్ లేదా?
ఏం లేదు.
ఏ లేలే, మంది హౌస్గా పోవాలంట.
ఈ రెండు వేలు అప్పు.
నా దగ్గర ఆడున్నాయి.
అదే ఊపో, ఎందుకు మళ్ళా అప్పు ఎందుకు? ఇంకే పదివేలు,
ఎప్పుడు అప్పు అడుగుతావు ఏంది అప్పులు అప్పరాలక?
పదివేలు అప్పు ఉన్నది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు కూడా మా మనల్ని ఫాలో అవుతున్నట్టున్నారు.
మట్కా చాయ్.
మట్టి దాంట్లో చాయ్ ఇస్తున్నారు, మట్కా చాయ్ అంట.
వావ్, చాయ్ సూపర్ ఉంది.
మా అక్క కానిచ్చేస్తుంది బిస్కెట్లు, లగా ఎత్తు రాజా లగా ఎత్తు. ఇగో ఇది నాది, చూద్దాం ఎట్లుందో చాయ్ బిస్కెట్.
ఏ కాయకు?
టీ అయితే తాగేసాం ఫ్రెండ్స్. నాకైతే ఆకలి అయితే అవుతుంది. సో చూడండి, రెండు లేస్ తీసుకున్న లిటిల్ హార్ట్స్. మనకి ఈ లిటిల్ హార్ట్ బిస్కెట్ చూస్తే ఏ ఐకానిక్ మూవీ గుర్తొస్తుందో కామెంట్ చేయండి. సో టీ అయితే తాగేసాం, బయలుదేరుతున్నాం ఇక్కడి నుంచి. మా అక్క అయితే చాలా టెండర్ వేసింది ఎక్కడైనా ఆగి తినాలని, కానీ మా బావగారు అయితే ఆపలేదు, వర్క్ ఉంది తొందరగా వెళ్ళాలని. సో టీ అయితే తాగేసి బయలుదేరుతున్నాం ఇక్కడి నుంచి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే హైదరాబాద్కి అయితే వచ్చేసాము. సో ఇదైతే మేము ఉండే ఏరియా పీర్జాది కూడా. సో ఇక్కడ మాకు చెరువు ఉంటుంది. సో ఫస్ట్ అయితే హాస్పిటల్ వెళ్ళాలి చిన్నాయనని చూపించడానికి. ఏమైనా మీ ఇడికి వచ్చినాం దెకత్లానికి.
ఆ, ఎప్పుడు పెద్ద ఆయన ఆడుకుంటాడు కదా, అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఆడుకోవడం చేయడం చేస్తారు కదా, ఆయన కోసం అయితే ఆగినాం మనం.
ఆహా, డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాము. సిక్స్ థర్టీకి డాక్టర్ వస్తాడు.
ఆ,
ఇంకా ఇప్పుడు సిక్స్ అవుతుంది. సో ఇంకా ఇంటికి వెళ్ళి ఏమొస్తామని హాఫ్ అన్ అవర్ పెద్ద ఆయన కూడా ఇక్కడ ఆడుకుంటాడంటే సరే అని ఇంకా చూపించుకొని వెళ్దామని ఇక్కడికి వచ్చినాం.
ఆ, ఇక్కడ ఆడుకుంటుండు. ఆ, అక్కడైతే ఆడుకుంటుండు ఆయన. మేమైతే ఇక్కడ ఫ్రెండ్స్ ఇక ఆయన చూపించుకుంటే బాగుంటది, ఎందుకంటే ఈయనకు వామిటింగ్స్ అనేది తగ్గుతలేవు, మోషన్ కూడా అక్కడ చూపించాము, మెడిసిన్ కూడా యూజ్ అవుతుంది కానీ ఒకసారి ఇక్కడ తగ్గ
అస్సలు తగ్గట్లేదు. ఇక్కడ పెద్ద ఆయనకైతే పుట్టినప్పటి నుంచి అక్కడనే చూపించినాం, ఈయనకు కూడా చూపించినాం హైదరాబాద్లో ఉన్నప్పుడు.
ఈయన కూడా అక్కడే చూపించు, ఒకసారి ఈయన కూడా చూపిద్దామని.
సో ఇంకొకసారి ఇక్కడ చూపిద్దామని ఇక్కడ టైం ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. సో ఇక్కడైతే ఆయన ఆడుకుంటుండు.
ఆ, ఆ, హాస్పిటల్కి వెళ్తాం,
సో దాని తర్వాత అయితే హాస్పిటల్లో చిన్న ఆయనకు చూపించుకొని వెళ్తాము.
వెళ్తాం ఇంటికి.
సో ఈయనైతే ఎంత చేసినా బర్త్డే పార్టీ ఇవ్వమంటే నా దగ్గర డబ్బులు లేవు డబ్బులు లేవు అంటున్నారు, కానీ సరే బిడ్డ పోదాం బిడ్డ అని అయితే అనట్లే.
అయిందా?
ఇప్పుడు ఇది చెప్తున్నా నా చెవులు పని చేయట్లేదు అన్నట్టు నిలబడ్డారు. ఇక్కడ చిన్నపిల్లలు స్కేటింగ్ చేస్తున్నారు, చూస్తావా?
ఏది ఇక్కడనా?
చూడుపో.
అవునుగా, కుదరదు లాస్ట్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అందరు స్కేటింగ్ నేర్చుకుంటున్నారు. మరి వచ్చిన వాళ్ళు తెలియదు కానీ బుడ్డి బుడ్డి పిల్లలు ఉన్నారు. ఇది చూసి పెద్ద ఆయన ఏడుస్తుండంట.
అవును, ఆయన కూడా ఉందంట కదా స్కూల్లో, తెమ్మన్నారంట, ఇప్పుడే కొనేయమంటుందంట కదా.
అదే వాళ్ళు ఏమో ఇంకా స్కూల్లో ఒకసారి అడిగి వాళ్ళ సార్కి ఏవి తీసుకోవాలి ఎట్లా తీసుకోవాలని, పొద్దున్న తీసుకుందా అంటే లేదు ఇప్పుడే కావాలని ఏడుస్తుండంట.
ఆ, కారణం పట్టుకొని ఏడుస్తూనే ఉండదు, కానీ మంచిగా అనిపిస్తారు పిల్లలు, చాలా ఇష్టం. ఏ జనం పోదాం పా, టైం కూడా అవుతుంది.
ఇక పోదాం పద, ఇంకా టైం అవుతుందిగా.
పోయింది ఇంకా, ఇక పిల్లలు వెళ్ళిపోతారు.
సరిగా చెప్తే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హాస్పిటల్కి అయితే వచ్చేసాము చిన్న ఆయనకు చూపించుకోవడానికి. సో పెద్ద ఆయన కూడా ఎప్పుడు ఇక్కడనే చూపించే వాళ్ళం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హాస్పిటల్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే చిన్న ఆయనకి చూపించుకుని ఆ తర్వాత మళ్ళీ కలుద్దాం. ఏమైంది?
ఇంటికి వచ్చేసరికి ఇల్లు చూసేసరికి దయ్యం పట్టినట్టు అయింది నాకైతే.
దయ్యం కాదు, పట్టిన దయ్యం వదిలిపోయినట్టు అయింది.
నాకు ఇక చిన్న ఆయన ఎక్కడ ఆగమవుతుందా అని
హాస్పిటల్లో ఏమన్నా డాక్టర్
ఏమన్నా ఏం లేదులే, ఇక రెండు రోజులు మెడిసిన్ వాడండి, తర్వాత మళ్ళీ తీసుకురమ్మన్నాడు.
మళ్ళీ రమ్మన్నాడా?
ఏం లేదు, సర్ది గిర్ది బాగానే ఉండు,
సో ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంట్లో మా ఇల్లు చూసి అయితే అసలు బిత్తిరెత్తిపోయాము.
చూపించు ఒకసారి.
సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వ్లాగ్ స్టార్ట్ చేస్తా, అందులో అయితే ఇల్లు ఎట్లుంది ఏంది అనేది మొత్తం చూపిస్తా.
చూపిస్తాము.
సో నా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.
ఇల్లు చూడ నెక్స్ట్ వ్లాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అసలు.
ఇంట్రెస్టింగ్ ఉంటుంది అసలు.
మాకైతే ఫ్యూజులు ఎగిరిపోయినాయి.
అంతే మరి.
Okay friends, bye.
Bye అండి.